హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే రెండో రోజు అండి. మేము సేవకు వెళ్ళిన రెండో రోజు. ఫస్ట్ రోజు అయితే మీరు చూసారు కదా, శ్రీనివాసంలో డ్యూటీ వేశారు. అక్కడ వచ్చిన వాళ్ళకి మజ్జిగ ఇవ్వడం, అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర వాళ్ళని పంపిస్తూ ఉండటం, ఇలా వేశారు. ఆ రోజు డ్యూటీ కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా నైట్ అయింది, రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకున్నాము. ఇంకైతే నైట్ టైం చెప్పారండి, 7-8 ఆ టైంలో, రేపు ఎర్లీ మార్నింగ్ మీకు డ్యూటీ ఉంది, మీకు డ్యూటీ వచ్చేసరికి అలిపిరి దగ్గర మీ 10 మెంబర్స్కి అలిపిరి దగ్గరే డ్యూటీ ఉంది అని చెప్పారు. అలిపిరి అంటే అక్కడ మెట్ల మార్గం ఉంటుంది కదా అక్కడ. సో అక్కడే ప్రతి ఒక్కరికి హోమం దగ్గర ఒక ఐదుగురు, పక్కన గుడి దగ్గర ముగ్గురు, ఈ గోశాల దగ్గర ఒక ఇద్దరు, అట్లా దాంట్లోనే యాడ్ చేసి ఇచ్చారు ఆ స్లిప్లు అయితే మాకు. ఇంకా అవి తీసుకొని ఎర్లీ మార్నింగ్ 6కి అయితే రెడీ అయిపోయాము. ఎందుకంటే 6:30 కల్లా బస్సు స్టార్ట్ అవుతుందని చెప్పారు. మేము ఆ టైం కల్లా అక్కడ ఉంటే తీసుకువెళ్తారు, లేకపోతే మీ సొంత ఖర్చులతో వెళ్ళాలి, అది మీకు రిస్క్ అవుతుంది, అందుకని ముందే బయలుదేరిపోండి అమ్మా అని చెప్పారు. ఇంకా మేము కూడా అలాగే బయలుదేరిపోయాం. బయలుదేరిన తర్వాత ఇది విష్ణు నివాసంలో ఫస్ట్ ఫ్లోర్లో అండి టీ స్టాల్. సో ఫస్ట్ రోజు అయితే బయట తాగాం కానీ కాఫీ అస్సలు బాగాలేదు. ఇక్కడ ట్రై చేద్దామని చెప్పి దీంట్లోనే ట్రై చేసాము. అందులోనూ మాకు టైం కూడా చాలా తక్కువ ఉంది. ఇంకా మేమందరం రెడీ అయిపోయి కొన్ని ఫొటోస్ తీసేసుకొని, కొంత వీడియో తీసుకొని ఇట్లా వచ్చి స్లిప్ తీసుకోవడానికి ఇంకా టైం ఉందని చెప్తే ఈలోపు కాఫీ తాగుదామని కిందకైతే వచ్చాము. ఇంకా నేను కాఫీ తాగేసి పైకి వెళ్ళిపోయాను. ఇంకా వీళ్ళేమో ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే ఇక్కడి నుంచే వెళ్ళిపోవాలి. సో అందుకని నేను మెల్లగా వస్తాము, నువ్వు స్లిప్ తీసుకున్నాక మాకు ఫోన్ చేయి, మేము అందరం కలుస్తాము అని చెప్పి ఇంకా అక్కడే నుంచొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు వాళ్ళు. నేను కొంచెం సేపు వాళ్ళతో ఉండి వాళ్ళు చెప్పిన దానికి సమాధానం చెప్తూ, ఈలోపు మా మాధవికి ఏదో డౌట్ వచ్చిందంట, అది క్లారిఫై చేశాను. చేసిన తర్వాత ఇంకా లోపలికి పైకైతే వెళ్ళిపోయాను. మళ్ళీ మా ఫ్లోర్లోకి వెళ్ళిపోయాను. అక్కడ నేమ్స్ పిలిచినప్పుడు మనము వెళ్ళి స్లిప్పులు తెచ్చుకోవాలి. సో అందుకని చెప్పి ఇంక దానికోసం వెయిట్ చేస్తూ పైకి వెళ్ళిపోయాను. ఇంకా వీళ్ళేమో కాఫీ తాగి కొంచెంసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఈలోపు మా పాప ఇంకొక అమ్మాయి, అంటే ఇంకొక అమ్మాయి కూడా కాఫీ తాగదు. సో వాళ్ళిద్దరూ ఉన్నారు ఆల్రెడీ అక్కడ, ఒకవేళ పేరు పిలిస్తే చెప్పడానికి. అలాగే పేరు పిలిస్తే చెప్పారు. ఇక నేను వెళ్ళి లీడర్లు అందరూ వచ్చి అవి స్లిప్లు అయితే తీసుకోవాలి. ఇంకా లోపల వరుసనే కూర్చుంటారు. అంటే బస్సులో తీసుకెళ్లే వాళ్ళందరూ ఇక్కడ వెయిట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ స్వామికి దీపం పెడుతున్నారు. ఇంకా ఇదైతే ఆఫీస్ ఉంటుంది కింద తిరుపతిలో. ఇంకా అందరం కలిసి బస్సులో వెళ్ళే వాళ్ళందరూ స్లిప్పులు డ్రైవర్ గారికి ఇచ్చేస్తారు.
డ్రైవర్ గారికి ఇచ్చిన తర్వాత ఇంకా ఆ స్లిప్పులను బట్టి అందరినీ బస్సులో జాగ్రత్తగా ఎక్కిస్తారు. సో అందుకని మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. బస్ ఆల్రెడీ దగ్గరలో ఉంది. అక్కడ ఎక్కువసేపు ఆగటానికి అవ్వదు, అది ట్రాఫిక్ ఏరియా కాబట్టి. సో అందుకని ముందే మమ్మల్ని అందరినీ కిందకి తీసుకొచ్చారు. వెయిట్ చేస్తున్నాం బస్ కోసం. ఎర్లీ మార్నింగ్ టైం కదా, ప్లెజెంట్గా ఉంది వాతావరణం కూడా, మా మైండ్లు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో అందుకని నవ్వుతూ సరదాగా జోకులు వేసుకుంటూ అలా ఎంజాయ్ చేసాము. ఇంకా ఆ చల్లటి వాతావరణంలో ఇంకా బాగుంది బయట అయితే. ఇలా కొన్ని ఫొటోస్ అయితే దిగాము గ్రూపులు మొత్తం కలిసి గ్రూపులు ఫోటో దిగిన తర్వాత దిగేటానికి బస్సు అయితే వచ్చేసింది. ఇంకా అందరూ అక్కడ నుంచున్న వాళ్ళందరం చూస్తూనే ఉన్నాము, అందరు చూస్తూనే ఉన్నారు మా వంక వీడియో తీస్తున్నామని చెప్పి. ఇక అయితే మా జర్నీ స్టార్ట్ అయిపోయిందండి. మేము దిగవలసిందేమో అలిపిరి దగ్గర. సో అలిపిరి దగ్గర తీసుకెళ్ళి దింపుతారనుకున్నాము ఫస్ట్ అయితే, కానీ ఫస్ట్ మమ్మల్ని తీసుకెళ్ళలేదు. ఫస్ట్ వెళ్ళటం అలివేలు మంగాపురం అయితే తీసుకువెళ్ళారు బస్సు అయితే. సో అక్కడ టెంపుల్ అమ్మవారి గుళ్ళో టెంపుల్ డ్యూటీ వేసిన వాళ్ళందరినీ అక్కడ దించేసి తరువాత మమ్మల్ని అలిపిరి దగ్గరికి తీసుకెళ్లారు. సో అందుకని చెప్పి జర్నీ అయితే అక్కడ దాకా అమ్మవారి గుడి దాకా అయితే మేము జర్నీ చేసాము. ఇంకా బస్సులో స్టార్ట్ అవ్వగానే గోవిందా గోవిందా అని పాటలు పాడుకుంటూ ఇంకా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇలా చెప్పిన టయానికి బయలుదేరిపోవటం, రెడీ అవ్వటం, ముందు ఉండటం ఇవన్నీ మాకు మేము భజనకి వెళ్ళే రోజులు గుర్తొచ్చాయండి. అప్పుడు కూడా అంతే. ఇంకా అందరం కలిసి చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయేవాళ్ళం, చాలా చాలా ఫాస్ట్గా లేచేవాళ్ళం. 5కి రెడీ అవ్వి బయటికి రావాలి అంటే 2 నుంచి లెగుస్తూ ఉండేవాళ్ళం. 2, 3 ఇంటి దగ్గర నుంచి లేచి అందరం రెడీ అవ్వాలి కదా. సో అలా రెడీ అవుతూ ఉండేవాళ్ళం. ఆ టైం గుర్తొచ్చింది మాకైతే ఈ ట్రిప్లో. ఇంకా రెడీ అయ్యాము, ఇంకా వెళ్తూ ఉన్నాము. సీట్లు ఒక ఇద్దరు ముగ్గురికి అయితే సరిపోలేదు, ఇక మిగతా అందరూ కూర్చుండిపోయారు. ఇంకా ఇలా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళామండి. చాలా బాగుంది సరదాగా జర్నీ అయితే కాసేపు. అండ్ అలిపిరి చాలా తొందరగా వస్తుంది కదా, ఎంతసేపు పట్టింది అనుకున్నాను, తర్వాత అర్థమైంది అమ్మవారి గుడికి వెళ్తున్నాము ఫస్ట్ అని చెప్పి. ఇంకా ఈ బస్సులో 3-4 చోట్లకు వెళ్ళే వాళ్ళ డ్యూటీకి వెళ్ళవలసిన వాళ్ళ అందరూ దీంట్లో ఉన్నారు. సో ఫస్ట్ అయితే అమ్మవారి గుడి దగ్గర దింపిన తర్వాత మిగతా వాళ్ళందరినీ ఎక్కడ వాళ్ళని అక్కడ దింపేసి మళ్ళీ ఆయన చెప్పిన టైం డ్రైవర్ గారు చెప్తారు పలానా టైంకి పలానా ప్లేస్లో వెయిట్ చేయండి అని చెప్పి నెంబర్ కూడా ఇస్తారు. ఇక ఆ నెంబర్ తీసుకొని మేము ఆ చెప్పిన టైంకి అక్కడికి అక్కడ వెయిట్ చేస్తే మళ్ళీ బస్సు వచ్చి ఎక్కించుకు వెళ్తుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మాకు ఇచ్చిన స్లిప్పుల్లో అక్కడ వెళ్ళగానే వాళ్ళ చేత సైన్ చేయించుకోవాలి. అక్కడ ఉంటారు కదా మెయింటెనెన్స్ చేసేవాళ్ళు, వాళ్ళ చేత సైన్ చేయించుకోవాలి. అంటే మేము అక్కడికి వచ్చాము సేవ చేయడానికి అని చెప్పి. మళ్ళీ తిరిగి రిటర్న్లో వచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర సైన్ తీసుకొనే రావాలి, అంటే మేము అక్కడ వర్క్ పూర్తి చేసాం అన్నట్లు. ఇంకా అది తీసుకువెళ్ళి ఈవినింగ్ అక్కడ ఇవ్వాలి.
మనం ఉండే దగ్గర వాళ్ళకి ఇవ్వాలన్నమాట. మనకి ఎవరైతే ఆ స్లిప్పులు ఫిల్ చేసి అక్కడికి వెళ్ళి మీరు సేవ చేయాలని చెప్పారో వాళ్ళకి ఆ స్లిప్పులు ఇస్తే నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ చేయాలి సేవ అనేది మనకి వెంటనే చెప్పేస్తారు. సో అలా తిరుచానూరు అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడైతే మా వాళ్ళందరూ చాలా సగం మంది అయితే ఇక్కడ దిగిపోయారు, సగం మంది టెంపుల్ డ్యూటీ వేశారు ఇక్కడ, ఇంకా దిగిపోయారు. ఇంక మేమేమో అలిపిరి దగ్గరికి వెళ్ళాలి కదా, సో మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫ్లైఓవర్ కట్టిన తర్వాత తిరుపతిలో చాలా ట్రాఫిక్ కంట్రోల్లోకి వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ ఫ్లైఓవర్స్ వేసిన తర్వాత అంతకుముందు ట్రాఫిక్లో వెళ్ళాలంటే తలనొప్పి వచ్చేది. ఎందుకంటే హైవే మొత్తం ఒక ఎత్తు అయితే తిరుపతి నుంచి తిరుమల వెళ్ళటానికి ఆ రోడ్డుల్లో ఫుల్ ట్రాఫిక్తో వెళ్ళటం ఇంకో ఎత్తు అయ్యేది. అది మొత్తం పోయి ఇప్పుడు హైవే రోడ్డు ఏదైతే వేసారో అదైతే ఈ ఫ్లైఓవర్స్ కట్టి రోడ్డు ఏదైతే వేసారో చాలా ఈజీ అయిపోయింది. ఎటు వెళ్ళటానికైనా ట్రాఫిక్తో పని లేకుండా తిరుపతి ఊర్లో తిరగకుండా చాలా ఎర్లీగానే వెళ్ళిపోతున్నాము. ఇంకా అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత టిఫిన్ చేయాలి. ముందు బ్రేక్ఫాస్ట్ అయితే మార్నింగ్ టైం ఎక్కడ పెట్టరు, మనం మన సొంత డబ్బులతో తినేయాలి కింద అయితే. సో వేడివేడిగా పూరి వేస్తుంటే మేమైతే తినేసాం. మేము కరెక్ట్ బస్సు దిగాము, వాళ్ళే వచ్చి ఇక్కడ టిఫిన్ బాగుంటుంది రండి తింద్రిగేరి రండి తింద్రిగేని అని పిలిచారు. అసలు టిఫిన్స్ ఎక్కడ ఉన్నాయని మేము వెతుక్కుంటున్నాం. ఇంకప్పుడు ఇంకా వాళ్ళు పిలిచారు. పిలిచి ఎంత దూరం అమ్మ, మాకు ఆల్రెడీ టైం అయిపోతుంది, మాకు లేట్ అయిపోతుంది అంటే, లేదమ్మా ఇక్కడే టిఫిను అది ఆ బండే అని చెప్పి తీసుకువెళ్ళారు. టిఫిన్ మాత్రం చాలా బాగుందండి. ఇంకా డబ్బులు కట్టేసి నెక్స్ట్ అయితే హోమం దగ్గర అక్కడ స్లిప్స్ అయితే ఇస్తే ఒక ఐదుగురు హోమం దగ్గర ఉండండి, యాక్టివ్గా పనిచేసే వాళ్ళు అని చెప్పారు. సో ఇక మా ఫ్రెండ్స్ మేము ఒక ఐదుగురం అయితే మా పాపతో కలిపి ఐదుగురు అక్కడ ఉన్నాము. అక్కడ రిపోర్ట్ అయితే చేయాలి. అక్కడ రిపోర్ట్ చేసి ఆ స్లిప్ అయితే అక్కడ ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంకో అరగంట టైం ఉందమ్మా, ఇక్కడ గోశాల ఉంది, అటు గుళ్ళు ఉన్నాయి, అవి కూడా చూసుకొని రండి, ఒక 15 మినిట్స్లో 20 మినిట్స్లో అలా వచ్చేయండి, ఇంకా ఇక్కడ స్టార్ట్ అయిపోతుంది అని చెప్పారు. అక్క వాళ్ళని ఇద్దరిని గోశాల దగ్గర వేశారు, ఈ ముగ్గురినేమో వెనక ఉన్న గుడి దగ్గర వేశారు. ఇంకా మాకు ఇంకా టైం ఉంది, టైము వాళ్ళు చెప్పిన దానికన్నా ముందే వచ్చి అక్కడ కూర్చుండిపోయాము. ఇంకా స్టార్ట్ అవడానికి టైం పడుతుంది అని చెప్పి ఇంకా తర్వాత మెల్లగా స్టార్ట్ అయింది. హోమం దగ్గర ఏర్పాట్లన్నీ కొన్ని అందించాము. వాళ్ళు చెప్పిన పని ఎలా చేస్తూ అక్కడ కూర్చుండిపోయాము. ఇంకా ఇక్కడ కింద పరదాలు అవన్నీ వేయమన్నారు. సో అవన్నీ పరిచేసాము. అవన్నీ పరిచేసిన తర్వాత మేము ఎలా కూర్చోబెట్టాలి అని ముందు వాళ్ళు మాకు చెప్పారు. ఇలా లైన్లో ఇలా కూర్చోబెట్టండి, వాళ్ళ చేత ఇలా చేయించండి అని చెప్పి. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ ఇట్లా కూర్చుండిపోయారు.
మొత్తం హోమం దగ్గర అసలు మొత్తం ఫుల్ అయిపోయారు. లాస్ట్కి వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వస్తూనే ఉన్నారు. వాళ్ళని అడ్జస్ట్ చేసి కూర్చోబెట్టడం చాలా పెద్ద టాస్కే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కరు మేము ఎక్కడే కూర్చుంటాం అని చెప్తారు, వాళ్ళేమో లైన్లో కూర్చోబెట్టాలి అంటారు. అక్కడ చాలా ప్లేస్ వాళ్ళకి కేటాయించబడిన ప్లేస్ కన్నా ఎక్కువ ప్లేస్ వాళ్ళు ఆక్రమించేస్తున్నారు. సో అందుకని వెనక వచ్చిన వాళ్ళు ఎవరికి ప్లేస్ సరిపోవట్లేదు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళని అడ్జస్ట్ చేస్తూ ముందుకి సర్దుకొని కూర్చోమని చెప్తూ ఆ చివరి వరకు కూర్చోబెట్టాము. ఇంకా ఈ హోమం ఏమంటే అందరూ దాదాపు హోమం చూడటానికి తక్కువ మంది నన్ను దర్శన టికెట్లు ఇస్తారు లాస్ట్కి అని వాటి కోసం ఎక్కువగా వచ్చేవాళ్ళు ఉన్నారు. సో అందుకని చెప్పి హోమం మొదలవంగానే అంతగా ఎవరు రాలేదు. కానీ ఇక హోమం జరుగుతుంది జరుగుతుంది అని మా సగం అయిపోయిన తర్వాత అయిపోయేసరికి హాల్ నిండిపోయింది. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి ఇంకా మిగతా వాళ్ళు కూడా చాలామంది వచ్చేసారు. ఎందుకంటే జస్ట్ వాళ్ళు హోమం చూడటానికి కాదు, దర్శనం టికెట్స్ కోసం మాత్రమే వచ్చారు అని అర్థమైంది. ఎందుకంటే దర్శనం టికెట్లు హోమం మొత్తం పూర్తయిన తర్వాతే అక్కడ ఇస్తారు. సో వాటి కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడైతే మేము ముగ్గురు, మా ఫ్రెండ్స్ మేము ముగ్గురు అక్కడ కూర్చోబెడుతూ ఉన్నాము. ఒక ఫ్రెండ్ ఏమో క్యూ లైన్ దగ్గర ఒక చోట ఆగిపోయింది, అక్కడ ఉండమని చెప్పారు. ఇంకొక వైపు ఇంకో ఫ్రెండ్ ఏమో లోపలికి ఎంటర్ అయ్యే వాళ్ళకి సంకల్పం చెప్పుకొని అక్కడికి వెళ్ళి పూజ అది గోత్రనామాలు చెప్పమని వాళ్ళు పంపించమని చెప్పారు. ఇంకా ఆ డ్యూటీ అయితే మా ఫ్రెండ్ తీసుకుంది. ఇంక ఇలా ప్రతి ఒక్కటి చాలా బాగా జరిగింది. దగ్గరుండి హోమం చూసాము మేమైతే. ఓ పక్క వాళ్ళని కూర్చోబెడుతూ ఓ పక్క హోమం చూస్తూ, ఎప్పుడు చూడలేదండి ఈ హోమం, దర్శనానికి రాలేదు, హోమం కూడా ఎప్పుడు చూడలేదు, మేము ఫస్ట్ టైం చూస్తున్నాము. సో హోమం మొత్తం పూర్తయ్యేదాకా అన్నీ దగ్గరుండి చూసుకున్నాము. ఏమన్నా ఇవ్వాలన్నా, ఏదైనా చెయ్యాలన్నా ఇంకా అట్లా. ఇంకా ఇట్లా మా ఫ్రెండ్స్ మేము అందరూ డ్యూటీ అయితే ఇక్కడ హోమం దగ్గర అయితే ఐదుగురిని వేశారు. ఇంక మా ఫ్రెండ్స్ మేము ఉన్నాం కదా, మేము నలుగురు, మా పాప ఐదుగురు అక్కడే ఉన్నాము. ఇంకా హోమం దగ్గర జరిగేది ప్రతిదీ చూస్తూ అలంకరణ, వెంకటేశ్వర స్వామికి అలంకరణ మాత్రం ఎక్కడ ఉన్నా చాలా చక్కగా చేస్తారండి. ఆ పూలదండలు, ఆ నగలు, ఆ స్వామి అలా అలంకరించుకుని అలా కూర్చుంటే ఎంత నిజంగా స్వామి వచ్చి అక్కడ కూర్చున్నారా అనిపించింది. అంత బాగున్నాడు స్వామి అయితే. ఇంకా అలా కూర్చొని హోమం మొత్తం దాదాపు నుంచొనే ఉన్నాము. మధ్య మధ్యలో కూర్చుంటున్నాం, మళ్ళీ ఎవరో ఒకళ్ళు వస్తున్నారు, వాళ్ళు అడ్జస్ట్ చేసి కూర్చోబెడుతూ ఇంకా అలా చాలాసేపు నుంచుంటూ ఒక 2 మినిట్స్ అలా కూర్చుంటూ ఇంకా అట్లా హోమం మొత్తం చూసాము మేమైతే.
హోమం దగ్గర ఏంటంటే చాలామంది వస్తారండి. చాలామంది వచ్చినప్పుడు కనీసం మంచినీళ్ళు కూడా వాళ్ళు అరేంజ్ చేయలేదు. నాకు అదే అనిపించింది. హోమం అన్ని గంటల సేపు ఉంటుంది కదా, మంచినీళ్ళు అయినా అరేంజ్ చేస్తే బాగుండేది అనిపించింది. అందరూ మమ్మల్ని ఏం వాటర్ అడుగుతున్నారు, మేమేం తెచ్చివ్వడానికి మా దగ్గర బాటిల్స్ కూడా ఏం లేవు. జస్ట్ ఒక బాటిల్ తీసుకెళ్ళాము. అవి మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర ఉంది బాటిల్, వాళ్ళు వాటర్ తాగడానికి పెట్టుకున్నారు. సో మమ్మల్ని ఏమో అందరూ వాటర్ లేవా వాటర్ లేవా అని అడుగుతున్నారు. మేమేం బయట ఉన్నాయండి వెళ్ళి తాగండి అంటే బయట ట్యాప్ ఉందండి అక్కడ తాగమని చెప్తున్నాము. అలా అయితే వెళ్ళంలే అని చాలామంది అలా కూర్చుంటున్నారు. ఇంకా చూసి చూసి మేమే బయట నుంచి వాటర్ తీసుకొచ్చి ఇచ్చాము కొంతమందికి అయితే, అందరికీ ఇవ్వలేం కదా, అందరూ అడుగుతూనే ఉన్నారు. చాలా వరకు బయట ఉన్నాయండి తాగండి అని అన్నాము. ఇంకా పిల్లలతో కొంతమంది కుదరట్లేదని చెప్పి మేమే తీసుకొచ్చి ఇచ్చాము మధ్య మధ్యలో మాకున్న గ్యాప్లో. ఈయనైతే చాలాసేపు ఉపన్యాసం చెప్పారండి ఈ స్వామి, చాలా చక్కగా చెప్పారు. ఓ పక్క హోమం జరుగుతూనే ఉంది, హోమం జరుగుతుంది, మంత్రాలు చాలా బాగా అనిపించింది. కాస్త కాళ్ళు నొప్పులు కూడా వచ్చినాయి దాదాపు 5 అవర్స్ నుంచొని ఉండేసరికి. కాకపోతే కూర్చుంటే మళ్ళీ ఏమంటారో, మళ్ళీ కూర్చుంటే మిగతా మనకి ఇచ్చిన డ్యూటీ మనం సరిగ్గా చేయలేమేమో అని చెప్పి దాదాపు మేము ఎవరం కూర్చోలేదండి. కాసేపు మా ఫ్రెండ్ మా పాప అయితే కూర్చున్నారు. ఇంకా వాళ్ళు హోమం చూస్తూ వాళ్ళకి ఇచ్చిన ప్లేస్లో వాళ్ళు కూర్చుండిపోయారు. ఇంకా వాళ్ళకి వచ్చి ఉన్న డ్యూటీ కూడా దాదాపు మేము చేసాము. వచ్చిన వాళ్ళని సర్దుతూ కూర్చోబెట్టడం లాస్ట్కి వచ్చేసరికి పెద్ద టాస్కే అయిపోయింది. ఇంకా ఫైనల్గా హోమం అయిపోతుంది అనేటప్పటికి చాలా ఎక్కువ మంది జనం అయితే వచ్చారు. వాళ్ళకందరికీ హోమం టికెట్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు మొత్తం హోమం మొత్తం కూర్చోలేక లాస్ట్కి ఎండింగ్ టైంలో వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి దర్శనం టికెట్స్ కావాలి కాబట్టి. ఇంకా మేమైతే ఫస్ట్ రోజు సేవలో అయితే శ్రీనివాసంలో పూర్తి చేశాము. చెప్పాను కదా, శ్రీనివాసంలో దర్శనానికి టోకెన్ల కోసం వచ్చే భక్తులకి మజ్జిగ ఇవ్వడము, తర్వాత వాళ్ళు టోకెన్లు టికెట్స్ తీసుకొని బయటకు వెళ్ళేటప్పుడు వాళ్ళు జాగ్రత్తగా బయటికి పంపించడం, ఇలా ఈ డ్యూటీలు అయితే ముందు రోజు చేశాము. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇక్కడికి వచ్చాము. ఎర్లీ మార్నింగ్ 7కి 6:30 6కి బస్సులో స్టార్ట్ అవుతే 7 అట్లా ఆ టైంలో కల్లా వచ్చేసాము. ఇంకా టైం ఉందంటే కాసేపు వెనకమాల గుళ్ళు అవన్నీ చూసుకొని వచ్చి ఇంకా మా డ్యూటీ, మాకు చెప్పిన డ్యూటీ అయితే చాలా బాగా పూర్తయితే చేశాము. వెరీ గుడ్ అనే ఇది కూడా వెరీ గుడ్ గుడ్ వర్క్ అని చెప్పి అలా మాకు ఇచ్చిన పేపర్ల మీద కూడా రాశారు వాళ్ళు, బాగా చేశాము అని, చెప్పింది చెప్పినట్టు చేశాము అని చెప్పి, అది హ్యాపీ అనిపించింది. ఇంకా ఫైనల్గా దేవుడి దగ్గర లోపల స్వామివార్లు ప్రసాదం చేస్తారు కదా, ఆ ప్రసాదం అయితే మాకు ఇచ్చారు. ప్రతి చోట అంతే ఇచ్చారండి. లాస్ట్ పూజ అయిపోయేంత వరకు మేము ఉంటాం కాబట్టి నైవేద్యంగా పెట్టిన స్వామివారు దగ్గరికి చేర్చిన ప్రసాదంలో అయితే కాస్త బాగా మాకు ఇచ్చారు. పులిహోర అండ్ కట్టె పొంగలి రెండు చాలా టేస్టీగా ఉన్నాయండి. అవి రెండు కొంచెం కొంచెం నోట్లో వేసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా బస్సు వస్తుంది అని చెప్పి హడావుడిగా బస్ దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఈ హోమం అయిపోయిన కాడి నుంచి మళ్ళీ క్యూ లైన్లో తాళ్ళు పట్టుకొని పట్టుకోవాలి. సో వాళ్ళు నెట్టుకోకుండా జాగ్రత్తగా దర్శనం చేసుకొని టోకెన్లు తీసుకునేదాకా మేము వెయిట్ చేసాము. అవన్నీ అయిపోయిన తర్వాత పూర్తి చేశాక మేము బయలుదేరాము. సో ఇక్కడికైతే బస్సు వస్తుందండి. ఇక్కడైతే మేము కాసేపు వెయిట్ చేసాము. బస్సుకి కాల్ చేసి బస్సు అయితే 5 మినిట్స్లో వస్తుందని చెప్పారు కాల్ చేస్తే. సో అందుకని ఇక్కడ వెయిట్ చేసి బస్ ఎక్కి నెక్స్ట్ అయితే రూమ్కి వచ్చేసాము. ఇంతేనండి ఈ వీడియో.